ఇలా మిక్స్ చేసుకోవాలి.
చేసుకుంది కానీ
బావా మొత్తం వీడియో బావ కట్ చేయదా అమ్మా, ఎందుకు ఇది చేస్తావు బావా?
సరే సరే.
ఎందుకు ఇది చేస్తున్నావు? మళ్ళీ ఫస్ట్ కాన్ చేస్తున్నా వచ్చిద్దా? నువ్వు ఎందుకు ఇది చేస్తున్నావు? కట్ చేస్తావని.
వ్లాగ్ ఇది. మా ఈ చిన్న వ్లాగ్ కనుక మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పటికిప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి పక్కనే ఉన్న గంటను గట్టిగా లాగా ఒక పీకి పీకండి. దీనిలో పోస్తాయి ఇంకా మొత్తం నీట్గా గట్టిగా పోస్తాయి.
అంత చిన్న బొక్క పెట్టు.
చాలా పిండి వచ్చిందిరా.
పాలు
పాలు పోయివా?
ఇప్పుడు మిల్క్ కలుపుకోవాలి.
కలుపుది కానీ పోయి పాలు పోయి దాంట్లో
ఇంక దేనికి పోయడం?
స్పీడ్ స్పీడ్ కలుపు. మన తినొద్దు ఏంటి, లేట్ అవుతుంది.
పోయి అమ్మా పోయి.
ఇలా మిక్స్ చేసుకోవాలి.
చేసుకుంది కానీ
బావా మొత్తం వీడియో బావ కట్ చేయదా అమ్మా, ఎందుకు ఇది చేస్తావు
సరే సరే. పోయి కలుపు, మెల్లగా కలుపుతున్నావు నువ్వు.
బావ? మనం
ఏం కాదు, ఈ వ్లాగ్ ఇది.
నా వీడియో ఎందుకు అమ్మో
ఏం కాదు. ఓకే, నీకన్నా
బావా ఎందుకు చేస్తున్నావు? మళ్ళీ ఫస్ట్ కాన్ చేస్తున్నా వచ్చిద్దా? నువ్వు ఎందుకు చేస్తున్నావు? కట్ చేస్తావని
వ్లాగ్ ఇది.
నాకు తెలిసి పెట్టడు వీడియో.
కదా,
కలుపు.
ఎందుకు అటు చేస్తున్నావు?
అంతే యాక్టింగ్ అమ్మ, పెట్టడం వీడియో లేదు, ఛానల్ లేదు.
అయిపోయినాయి పాలు. పాలు పోస్తున్నాం, మళ్ళీ పాలు అయిపోయింది నేను గ్లాసులో.
అయ్యో
బావా ఎందుకు కట్ చేయి.
ఆ పాలు మళ్ళీ దీనిలో పోసుకుంటున్నాం.
అమ్మ పుస్తక పెట్టడానికి కాదులే. పడేసాక
పోయి బాకు.
పడేసిరా.
అమ్మా పెట్టడానికి కాదులే పుస్తక.
అమ్మ పంపు యూట్యూబ్లో పట్టుకోమ్మే. పోయినా వద్దు.
ఇంతసేపు కలిపింది.
కలపద్దు అనుకో.
వద్దు,
అమ్మ కొన్ని పోయినాయి అమ్మ.
కొనబోయ్. మూత పెట్టుకోవాలి కాసేపు.
మూత తెచ్చారా?
మూత లేదు.
అప్పుడే అనుకుంటున్నావా? ఆపు.
అయిపోయాను.
ఉండని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసేయాలి.
ఎయిర్ వెళ్ళకూడదు.
ఎయిర్ వెళ్ళకూడదు.
గాలి వెళ్ళకూడదంట.
అప్పుడు లడ్డూలు అనేది
ఓకే, బాగా అయ్యింది. అలా
అంత కనపడుతుంది వెనకాల.
మన అక్క
ఒకటి. ఇది మిడిల్ క్లాస్ మధు వంటిల్లు. ఈ చిన్న వ్లాగ్ని చూసి ఆనందించి సబ్స్క్రైబ్ చేయండి.
పెట్టడానికి కాదక్క, పెట్టాలనుకుంటున్నా నువ్వు.
సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి.
మా బుడ్డి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
చాలా ఇంత వేసేసారు.
ఇప్పుడు దాకా స్టవ్ వెలిగిలేదు కాబట్టి స్టవ్ వెలిగించాం ఇప్పుడే.
ఎందుకు అన్ని నీళ్ళు పెట్టు?
ఇప్పుడు ఆ కూసిన నీళ్ళు కాబట్టి మనం
కొంచెం పంచదార వేసుకోవాలి.
పంచదార ఎక్కువ వేద్దాం.
నీళ్ళు తీయి. వాటర్ తీసేయచ్చుగా.
పంచదార కరిగేదాకా ఇలా ఇలా తిప్పుకోవాలి.
తిప్పుకోవాలి.
కరిగిపోయింది, అదే ఆటోమేటిక్ అనమాట. పంచదార అంటే నీళ్ళే అనుకుంటావా, ఫైర్ కింద పెడితే కరిగిపోద్ది. పుష్ప డైలాగ్.
మనం పెట్టడానికి కాదమ్మే.
సరే ఆపేసేయండి.
వీడియో తీసేదైనా
సరే.
పాపం వచ్చిందా?
లేదా అది చూడాలి.
పొయ్యి కట్టేసుకున్న తర్వాత దించుకోవాలి.
ఇలా పంచదార పాకం అయిపోయిన తర్వాత స్టవ్ నేనైతే ఆఫ్ చేసేసాను. దీన్ని పట్టుకొని
మీ దగ్గర మిరియాలు ఉంటే మిరియాలు, యాలక్కాయలు ఉంటే యాలక్కాయలు.
యాలక్కాయలు కూడా వేసుకోవాలి, కానీ అవి లేవు కాబట్టి మేము మిరియాలు వేసింది. ఇది పట్టుకు ఇప్పుడు నేను దించుతా. అది ఇలా దించేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని చిన్న చిన్న లడ్డులాగా ఉండలాగా చేసుకోవాలన్నమాట.
లడ్డూలు చేసుకోవాలి. అమ్మా ఇంకెంత లావు అయితే అక్క, ఇంత అయితే
ఇంత పెద్దగా
తగ్గి కొంచెం సైజు తగ్గి
ఇంకా తగ్గివచ్చు.
చాలే. పల్లెం ఏది మనం ఈ పల్లెంలో పెట్టుకోవాలి. ఆ బొచ్చుల సౌండ్ ఏం కాదులే ఫ్రెండ్స్, మీరు పట్టించుకోమాకండి.
ఒక ప్లేట్ చిన్న ప్లేట్ తీసుకో.
ఇది ఇలా ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా ఉండలు మొత్తం చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
రాకూడదు.
ఇలా ఉండలు చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇలా ఖాళీ కళాయి పెట్టేసుకొని దానిలో నూనె పోసుకోవాలి. తగినంత నూనె ఇలా పోయాలి. నూనె పోసి దీన్ని పక్కన పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇలా తిప్పుకోవాలి.
ఎవరైనా స్టవ్ వెలిగించుకొని నూనె పోస్తారు.
అలా తిప్పుకొని దీని కింద గట్టి మంట పెట్టాలి. అది అలా వెలిగిద్ది. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కదుపుకుంటూ ఉంటే అవి నూనెలో తేలుతూ ఉంటాయి.
ఆగ ఎవని ముందు
ఏమవ్వాలి?
తర్వాత ఇంట్లో అవని అడుగునా రేపు కానీ పగులుతున్నాయి కూడా. ఆడ పగులుతున్నాయిగా ఆడమ్మా.
ఆపుతున్నా.
ఆగు. ఇలాగా గులాబ్ జామ్ లడ్డూలు ఎర్రగా వేగిన తర్వాత మనం పక్కనే పంచదార పాకం పట్టుకున్నాం కదా స్టార్టింగ్లో, ఆ పంచదార పాకంలో తీసుకొని ఇలా మెల్లగా దించుకోవాలన్నమాట దానిలోకి.
ఏంటి బాబు వాటర్ బాబు బావా
నూనె పోతున్నావు బావా, నూనె పోతున్నారా?
తప్పుకో.
నాకు తెలిసి అదేదో అయింది,
అదేంటి
తిక్కలంలో చేసేసిండు.
అమ్మా విడిగా తీసుకోవాలిగా.
ఏంటి
వేడే చేయట్లా, అది వేడి వేడిగా ఉందా, నూనె వేసేసిండు.
అదేంటి అప్పి నూనె కూడా పడుతుంది దీంట్లో పోయి తింగురుల్లా చేస్తాను.
ఆపదు ఆపు. మనం కళాయిలో నుంచి తీసుకొని ప్లేట్లో పక్కన పెట్టుకోవాలంటండి. నాకు తెలియక దానిలో వేసా. ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా పంచదార పాకంలో వేసుకుంటూ ఉండాలన్నమాట.
మనం కళాయిలోనే ఎక్కువసేపు ఉంటే నల్లగా అయిద్ది. అందుకని
ఇలాగ పంచదార పాకంలోకి గులాబ్ జామున్ లడ్డూలు దించుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని కాసేపు పక్కన ఉంచుకోవాలి. పాకం సరిపోక పాకం మొత్తం ఇనికిపోయింది. టేస్ట్ అయితే అసలు అదరహో సూపర్ ఉంది.
మీరు ఎక్కువ వేసుకోండి పాకం.
మీరు పాకం అయితే ఎక్కువ వేసుకొని చేసుకోండి. మా ఈ చిన్న వ్లాగ్ కనుక మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పటికిప్పుడు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి పక్కనే ఉన్న గంటను గట్టిగా లాగా ఒక పీకి బేకండి. Okay friends, tata, bye bye.